భారత ఎన్నికల సంఘం యొక్క ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు ఇతర ఎన్నికల కమిషనర్స్ యొక్క నియామకం, సేవా నిబంధనలు మరియు పదవీ కాలాన్ని నిర్దేశిస్తూ 2023లో భారత పార్లమెంటు నూతనంగా ఒక చట్టాన్ని రూపొందించింది. ఆ నూతన చట్టం ప్రకారం 2025 ఫిబ్రవరిలో నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమించబడ్డటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే Gyanesh kumar. ఇతను ఇప్పటికే ఎన్నికల కమిషనర్గా ఉన్నాడండి. మరి ఇతను ఎవరి స్థానంలో నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమించబడ్డాడు అంటే రాజీవ్ కుమార్ స్థానంలో. మరి నూతన ఎన్నికల కమిషనర్గా ఎవరు నియమించబడ్డారు అంటే వివేక్ జోషి. సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారండి? ముగ్గురు. ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్ ఉంటాడు, ఇద్దరు ఎన్నికల కమిషనర్స్ ఉంటారు. ఇక్కడ ఎవరున్నారండి? Gyanesh kumar. ఈ ఇద్దరిలో ఒకరు వివేక్ జోషి కాగా 2024 మార్చి నుండి ఇప్పటికే ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి మరొక వ్యక్తి ఎవరు అంటే సుఖ్బీర్ సింగ్ సంధు. మరి 2023లో చేసిన చట్టం ఎప్పటి నుండి అమల్లోకి వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.